హాయ్ మామ, నమస్తే. ఈ రోజు అయితే మళ్ళీ మూడు తెప్పలు అమ్మకానికి అయితే వచ్చాయి. తెప్పలు అయితే చాలా బాగున్నాయి, చాలా గట్టిగా కూడా ఉన్నాయి. ప్యాచ్లు అయితే ఏమీ లేవు, టాపులు కూడా చాలా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ తెప్ప ఎంత పొడవు ఉందో కొలిపిస్తున్నాను చూడండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చాలా మంది రేట్లు అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆ తెప్పగల వాళ్ళని రేట్లు అడిగే వీడియో అయితే తీయడం అనేది జరిగింది. తెప్ప 40,000 50,000 మధ్యలో ఇచ్చేస్తారంట. చూడండి తెప్ప పొడవు ఎంత ఉందో తెలుసా? మొత్తంగా 17 మూరలు అయితే ఉంది. వెడల్పేమో 4 అడుగుల నుంచి 5 అడుగుల మధ్యలోనే ఉంది. ఇంకొక 2 తెప్పలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. తెప్పలు కావాల్సిన వాళ్ళకైతే వీడియోని ఫాస్ట్గా షేర్ చేయండి. ఈ తెప్పేమో మొత్తంగా 5 బార్ల దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. ఈ తెప్ప వెడల్పేమో 5 అడుగుల నుంచి 4 అడుగుల మధ్యలో ఉంది. ఈ తెప్ప మొత్తం 45,000కి ఇచ్చేస్తానని అన్నారు. మీరు కావాల్సితే కాల్ చేయొచ్చు, స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను. ఫాస్ట్గా తెప్పలు కొన్న వాళ్ళకైతే వీడియోని షేర్ చేయండి. ఈ తెప్ప కూడా 5 బార్లు ఉంది. వెడల్పు సేమ్ వెడల్పు, ఇది కూడా సేమ్ 50,000 40,000 మధ్యలో ఇచ్చేస్తారంటే. ఇది కొత్త తెప్పలు. ఓకేనా ఫ్రెండ్స్, మాస్క్లు అయితే ఏమీ లేవు. ఓకే.